అనతి కాలంలోనే కేసీఆర్ అటువంటి రాజకీయ దురంధరుడు పెట్టిన కష్టాలను ఎదుర్కొని ప్రజలందరినీ ఏకం చేసి రాష్ట్రాన్ని ఏకం చేసి టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టి ముఖ్యమంత్రి కూతురు కైవసం చేసుకున్నాం. తెలంగాణ నలుమూలల మొత్తం రేవంత్ రెడ్డి అంటే ఒక హడల్, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత. ఆయన ఎవరు అంటే మన పాలమూరు ముద్దుబిడ్డ. కల్వకుర్తిలో సొంత కొండారెడ్డిపల్లికి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు కోడంగల్ వాళ్ళు కూడా అక్కడ చేర్చుకొని గెలిపించారు, అవునా కదా? కోడంగల్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలుపుంది. ఈ రోజు కోడంగల్ కాన్స్టిట్యున్సీ బంగారు కాన్స్టిట్యున్సీగా తయారైతా ఉంది. డెవలప్మెంట్ లో మొన్న పోయినా మనం చూస్తా ఉన్నాం. అత్యంత శక్తివంతమైన నాయకుడుగా ఈ రోజు పొద్దుగాల పేపర్ చూస్తే భారతదేశంలో 100 మందిలో అత్యంత శక్తివంతమైన నాయకునిగా 39వ నాయకునిగా రేవంత్ రెడ్డి గారి పేరు ఈరోజు వినిపిస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? మనం ఆయన శక్తిని పెంచాలి. ఇంకా 39 నుంచి మొదటి స్థానం వరకు తీసుకుపోవడానికి మనకు అవకాశం ఉంది అత్యంత శక్తివంతమైన నాయకునిగా. అంటే ఇప్పుడున్న పోటీలో పాలమూరు ముద్దుబిడ్డగా పాలమూరు పార్లమెంటు, మహబూబ్నగర్ పార్లమెంటు ఇన్ఛార్జ్ గా ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి గారు. మరి మనం వేసే ఓటు, మనం చేసే కష్టం ఆయన మర్యాద పెంచుతుంది, ఆయన ఉన్నత స్థానంలో ఇంకా ముందరకు తీసుకుపోతుంది, అవునా కదా? ఇక మహబూబ్నగర్ పార్లమెంటులోనే మనకి ఇబ్బంది జరిగితే ఢిల్లీలో సమాధానం చెప్పుకోవాల్సింది ఎవరు? రేవంత్ రెడ్డి గారే కదా. నీ సొంత పార్లమెంటులోనే నీకు ఇబ్బంది కలిగితే నువ్వు రాష్ట్రాన్ని ఏం చూస్తావు అనే పరిస్థితి వస్తుందా రాదా? ఆలోచన చేయండి. మనకు పోటీ ఎక్కడుంది ఇప్పుడు అంటే రాష్ట్రం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ గా ఉన్న పార్లమెంట్ సైడ్ చూస్తుంది, దేశం మొత్తం కూడా చూస్తుంది రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ గా ఉన్న పార్లమెంట్ సైడ్. మరి మొన్న అంత కష్టపడ్డాం కదా, ఒక దుష్టుల్ని దుర్మార్గుల్ని మనం బొంద పెట్టడానికి రాజకీయంగా అంత కష్టపడ్డాం కదా. ఈ రోజు మన నాయకుని యొక్క నాయకత్వాన్ని మనం ఇంకా ముందరకు తీసుకుపోవాలంటే మనం ఓట్లు వేపియాలి కదా. ఇదొక్కటి మీరు మనసులో పెట్టుకోండి. ఏ సెంటిమెంట్ లేదు, మనకు కూడా దేవుడు ఉన్నాడు, మనకు కూడా రావణుడు ఉన్నాడు, ఒకటి మనసులో పెట్టుకోండి. రేవంత్ రెడ్డి గారికి ఇది ఒక అగ్ని పరీక్ష ఈ పార్లమెంట్. ఎన్ని రకాలుగా ఎంతమంది చెప్పినా మీరు గ్రామాల్లో కష్టపడేది మీరు, ఓట్లు వేపించేది మీరు, యుద్ధం చేసేది మీరు. మేము ఏదైనా సరే మిమ్మల్ని మోటివేట్ చేసే క్రమంలో మీకు నాలుగు మాటలు చెప్పగలుగుతాం. కానీ కింది స్థాయిలో బూత్ స్థాయి నుంచి గ్రామాల్లో యుద్ధం చేసి మాటలు పడి ఇబ్బందులు పడి ఓట్ల వరకు తీసుకుపోయి ఓట్లుగా మార్చే శక్తివంతులు కూడా మీరే. ఏ భేషాజాలు మాకు లేవు, ఏ గ్రూపులు మాకు లేవు. ఇంతకుముందు వెంకటేష్ అన్న చెప్పిండు, ఏ గ్రూపు లేదు, ఏ భేషాజాలు లేవు. ఎవరైతే కష్టపడ్డ కార్యకర్తలు ఎంతమంది పార్టీలో కలిసినా, పార్టీ ఉన్నతి కోసం ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా, మొట్టమొదటి నుంచి కష్టపడ్డ కార్యకర్తలకు మాత్రం ఉన్నత స్థానం పార్టీలో ఉంటారు.
ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ, ఎవరు వచ్చినా హక్కున చేర్చుకుంటది, కానీ కష్టపడ్డ కార్యకర్త మాత్రం మర్చిపోరు. అది మీరు గుర్తించుకోండి. ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, ఎవరో ముందరికి పోతారని అనుకోకండి. మీ యొక్క ప్రతి ఒక్కరి కష్టం పార్టీ గుర్తిస్తుంది. దానికి అనుసంధానకర్తల్లా నేను కానీ, వెంకటేశ్వర కానీ, మిగతా నాయకులు కానీ అనుసంధానకర్తల్లా మీకు అన్యాయం జరగకుండా చూసుకోవడం కానీ, ఏ రోజు ఏ ఒక్క మచ్చలు వచ్చినా, ఎవరు అబద్ధం చెప్పినా మా విషయాల్లో కానీ ఎక్కడ కానీ చిన్న సూది మూపెటంత స్థలం విషయంలో కూడా మేము వివాదాలకు పోము, రూపాయ డబ్బుల విషయంలో వివాదాలకు పోము. నిక్కచ్చిగా, హానెస్ట్ గా, దైవ సాక్షిగా మీకు న్యాయం చేయడానికి మేము పనిచేస్తాం. వేరే ఆ ఆశ నేను భగవంతుడు దేవుని దయ వల్ల మీ అందరి ఆశీర్వాదంతో ఆ రాక్షసుడు మాయకోటలను తొక్కాలని చూసినా భగవంతుని ఆశీర్వాదంతో ఉన్నత స్థానంలో ఉన్నాము, 4 రూపాయలు డబ్బులు సంపాదించుకున్నాము. అది మీరు ఖర్చు పెట్టుకోలేమే కాదు, మీతో దోచుకునే మనస్తత్వం అయితే కాదు మేము. అది మీరు అందరూ గుర్తించాలి. ఉన్న కొన్ని రోజులైనా ఆనందంగా మనం గడపకుండా అవి కూడా రాజకీయాలు చేసుకొని కుళ్ళు కుతంత్రాలతో ఇబ్బందులు పెట్టుకొని మన మనసులు మనమే ఖరాబ్ చేసుకోవడం వల్ల లాభం లేదు. మనమే అన్యాయం చేస్తాం, జీవితం పోతా ఉంటది. మనం చూసుకుంటున్నా రిటైర్డ్ అయిపోతుంది. ఎంతో మంది నాయకులు వస్తున్నారు పోతున్నారు, అవునా కాదా? మనం గడిపిన ప్రతి క్షణం ఆస్వాదిస్తున్నామా లేదా, మనం చేసే ప్రతి పనిలో నిజాయితీ ఉందా లేదా, మనం మన నాయకుడికి సరైన న్యాయం చేస్తున్నామా లేదా, ఈ మూడు అంశాలను మనం దృష్టిలో పెట్టుకొని ఈ ఎంపీ ఎలక్షన్ లో ఖచ్చితంగా ప్రతి గ్రామం గ్రామం ఎట్టి పరిస్థితుల్లో లీడ్ తెచ్చుకొని నేను చూస్తా, విత్ బస్సు బుక్ చేసి 3 లక్షల రూపాయలు మీకు కావాలో పెట్టించే బాధ్యత మేము ఇద్దరం తీసుకుంటాం. మీరు లీడ్ తీసుకురావాలి, కష్టపడాలి. ఇంతకుముందు మనకు రకరకాల దౌర్జన్యాలు ఉండే, పోలీసుల నుంచి ఇబ్బందులు ఉండే, రకరకాల ఇబ్బందులు ఉండే, కానీ ఇప్పుడు అవి లేవు. వంశీచంద్ అన్నగారు ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న మనిషి, పార్టీ కోసం పనిచేసి చిన్న వయసులోనే సిడబ్ల్యూసి ఆహ్వానితుడిగా ఎదిగిన మనిషి. ఆయన మనకు రావడం మన అదృష్టం, ఆయనను గెలిపించడంలో మనం కూడా పాత్రధారులు కావడం మన అదృష్టం. ఏ ఆశ ఏ ఇబ్బంది లేకుండా ప్రతి రూపాయి కూడా డెవలప్మెంట్ కోసం పెట్టే దాంట్లో ఆయన కూడా ముందుంటారు. ఆయన ఢిల్లీలో కూడా మంచి సంబంధాలు ఉన్న నాయకుడుగా ఢిల్లీ నుంచి మన కాన్స్టిట్యున్సీ వరకు రకరకాల ఫండ్స్ ఇప్పించడంలో కూడా ఆయన కూడా సఫలీకృతులు అవుతారు. కాబట్టి ఈ పోటీ రేవంత్ అన్న ముఖం చూసి, వంశన్న ముఖం చూసి, పార్టీ ముఖం చూసి మనం అందరం కూడా దృష్టిలో పెట్టుకొని మన రేవంత్ అన్న నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోయేటట్టుగా మీరందరూ కష్టపడాలని కోరుకుంటూ కార్యక్రమం విషయానికి వస్తే, వేపూర్లో కార్యక్రమం స్టార్ట్ చేసి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం తీసుకొని అక్కడ ధ్వజస్తంభానికి మొక్కి ఆడ ర్యాలీలో బయలుదేరి హనుమాన్ మండలం నుంచి ప్రతి గ్రామం 35 గ్రామాలు, ప్రతి గ్రామం నుంచి దాదాపు ఒక 1000 బండ్లు ర్యాలీలాగా బయలుదేరాలి. రోడ్ షో ఎంత ఉండాలి? 1000 బండ్లు ఉండాలి. ఉంటాయా? చేయగలుగుతామా? చేయగలగాలి. మొత్తం పార్లమెంటు నియోజకవర్గంలో పాలమూరులో వేపూరు గ్రామంలో నుంచి హన్వాడ మండలం హెడ్ క్వార్టర్ వరకు చేసిన రోడ్ షో అయితే ఇంకా ఉండదు.
ఆయన కన్నడ కూడా రావాలి. ఎవరికి వంశన్న కూడా అరే ఇంత ఘనంగా చేసిండ్రు, ఈ మండలం మాత్రం మెచ్చుకోవచ్చు అంటే మీరు అందరూ కావాలి. ఖచ్చితంగా చేస్తారు కదా. దానికి మా తోడ్పాటు మేమందరం సహకారం మాకు ఉంటుంది. 1000 బండ్లతో రోడ్డు తీసుకొని వచ్చి గ్రామం గ్రామం నుంచి బయలుదేరి ఆ బండ్లనే వస్తా ఉంటారు. ఆ బండ్లు 1000 బండ్లు అంటే ఎట్లుంటో చూసుకోండి. మీరు ముందర పోతారు అంటే మొత్తం హన్వాడ మండలం మొత్తం అడలిపోతుంది, అది మొత్తం పార్లమెంట్ మొత్తం ఆ సౌండ్ వినిపిస్తుంది. ఒకసారి బండ్లు రీచ్ చేస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని చల్ల వాతావరణంలో 5:30 స్టార్ట్ అవుతుంది మనకి, 6:30కు సూర్యుడు దిగిపోతాడు. బ్రహ్మాండంగా నుంచి రావాలి, 1000 బండ్లతో రోడ్డు చేయాలి. చివరి మీటింగ్ ఇది. పాదయాత్రలో మన పార్లమెంట్ నుంచి మన మామనాడు మన హన్వాడ చివరిది, ఇంకన్నీ అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. అది ముగించుకోవాలి. మీరు ఓపికతోన, ఖచ్చితంగా ఓపికతో దయచేసి మేమందరం కూడా మీ వెంట ఉంటాం. గ్రామం గ్రామం నుంచి మంది వెళ్ళేటట్టుగా పాదయాత్రలో కూడా మామనాడు మండలాన్ని కూడా హన్వాడ నుంచి దాదాపుగా ఊరికి 5 మంది 10 మంది మీరు వేయాలి. ఒక 150-200 మందిని వీళ్ళకి మనం సపోర్ట్ గా పాదయాత్రలో పెట్టాలి. అది కూడా బాధ్యత మనం తీసుకోవాలి. ఎందుకంటే మన్నెంకొండ మెయిన్ రోడ్డు మీద ఉంటది, ఆడ పల్స కనిపిస్తే మళ్ళీ అవతల బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ ఏం లేదు మందులు ఏం చెప్పి అవాయిల్లో చేస్తారు. మన లోన సత్తా ఉన్నా కానీ ఆడ కూడా చూపించుకునే అవసరం ఉంటుంది. ఖచ్చితంగా హన్వాడ మండలం నుంచి మీకు 300-400 మందిని మేము మన్నెంకొండ దగ్గర పెట్టే బాధ్యత నేను వెంకటేశ్వర తీసుకుంటాం. ఆ 300-400 మంది హెడ్ క్వార్టర్ నుంచి 1 గంట వరకు మీటింగ్ అయిపోయే వరకు ఉండాలి. ఉండి మళ్ళీ 1 గంట 2 గంటల భోజనం చేసి రెస్ట్ తీసుకొని మళ్ళీ హన్వాడకు రావాలి. ఊరికి 5 మందిని 10 మందిని మీరు అందరూ రాసేయాలి. మామనాడు మండలంలో కూడా వచ్చేటోళ్ళ లిస్టు కూడా మీరు తయారు చేయాలి. ఈ రోజు నుంచి మేము అదే కార్యక్రమం మీద ఉంటాం. తర్వాత హెడ్ క్వార్టర్ లో మీటింగ్ ఉంటుంది, మీటింగ్ అయిపోతుంది, భోజనాలు అయిపోతాయి, అదో లెక్క. దాని తర్వాత ముఖ్యమంత్రి గారి మీటింగ్ అనౌన్స్మెంట్ ఎమ్మెల్యేలు చేస్తారు. చర్చలు జరుగుతున్నప్పుడు నేను ఒక మాట చెప్పినాను, హన్వాడ మండలం నుంచి అత్యధికంగా దాదాపుగా 10-15 వేల మందిని మేము డమ్ చేస్తామని చెప్పిన, చేయగలుగుతాం, మీ అందరూ నమ్మకంతోనే చెప్పినాం. దాన్ని కష్టపడతారు కదా మీరు. మామూలు మండలం నుంచి కూడా గట్టిగానే వేస్తారు. నేను మొన్న అట్లే అనుకున్నా, మన మండలంలోనే మెజార్టీ ఎక్కువ వస్తుంది అనుకున్నా, మనం దెబ్బ కొట్టి 380 ఓట్ల మెజార్టీతో వాళ్ళు మనం కంగు తినిపించిండ్రు. ఇప్పుడు దానికి కూడా మీరు సమాధానం చెప్తారని నేను అనుకుంటాను.